గత కొద్ది రోజుల నుంచి నల్లమల అటవీ ప్రాంతంలో పులుల సంఖ్య పెరుగుతోంది. అదిగో పులి, ఇదిగో పులి అంటూ జనారణ్యంలోకి పులులొస్తున్నాయి. ఇంతకీ పులుల సంఖ్య ఎంతో తేలేటట్లేదని వాటి సంఖ్యను లెక్కించేందుకు పూనుకున్నారు అధికారులు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మార్కాపురం మండలంలోని అటవీ ప్రాంతాల్లో పులుల లెక్కింపు ప్రారంభమైంది. మార్కాపురం, గిద్దలూరు, nandyal, ఆత్మకూరు డివిజన్ పరిధిలోని ఇరవై ఐదు రేంజ్లలో అధికారులు, బేస్ క్యాంప్ సిబ్బంది, ప్రొటెక్షన్ వాచర్స్ కలిపి ఐదు వందల మంది పులుల గణనాల్లో నిమగ్నమయ్యారన్నారు. నల్లమల అటవీ ప్రాంతంలోని గొట్టిపడియ, అక్కచెరువు తాండా, కలనూతల అడవి ప్రాంతాల్లో ప్రారంభమైందన్నారు. డిసెంబర్ ఎనిమిది వరకు జరిగే గణనలో పాదముద్రలు, మలము, చెట్లపైన గీసిన గీతల ద్వారా సైంటిఫిక్ పద్ధతిలో లెక్కింపు జరుగుతుందన్నారు. ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో శాకాహార జంతువులు సర్వే చేస్తామని ఫారెస్ట్ రేంజర్ పిచ్చిరెడ్డి తెలిపారు.
ఎలుగుబంటి స్కాట్ నూతులు రస్తా గుట్టిపడే బీట్ మూడు వందల ఆరు కంపార్ట్మెంట్లో.
ఓల్డ్.
తీసేది ఏం లేదు కదా,
ఆల్ ఇండియన్ టైగర్ ఎస్టిమేషన్లో భాగంగా మూడవ రోజు గొట్టిపడే బీటు నూతులు రస్తాను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ నూతులు బావి అనేది ఉంది. ఇక్కడ ఈ బావి దగ్గరికి ఎలుగుబంట్లు, చిరుతపులులు, పెద్ద పులి ఇక్కడ
ఇటు పోవాలా?
మూడు వందల ఆరు కంపార్ట్మెంట్ నూతులు రస్తా
ఓల్డా?
గొట్టిపడే బీట్
పాతది అంటే తాజా పెట్టండి సార్.
అడవి పిల్లి పగ్మార్క్
Jungle cat
jungle cats
old.
Old.
ఎలుగుబంటి స్కాట్
వేయాలా ఏమన్నా?
పెట్టండి పెట్టండి.
ఎందుకు లేదు సార్, కనిపిస్తుంది సార్ నీట్గా.
తీసుకోండి.
ఎలుగుబంటి స్కాట్, నూతులు రస్తా, గొట్టిపడే బీట్,
Turn over block
మూడు వందల ఆరు కంపార్ట్మెంట్లో.
old
sir time ఎంత అయింది సార్?
టైం ఆరున్నర.
నోట్ ఛానల్.
బయటకు వచ్చి.
ఇటు పోవాలా?
ఇటే పైకి.
అడవి పిల్లి,
Jungle cat
jungle cats
old.
Old. నుంచి తీస్తే నీట్గా వస్తుంది.
కామన్లో ఫిల్ చేశారా?
పదమూడు పదమూడు అంటే అదే లేదు సార్, ఇంకా మన టైగరే.
పన్నెండు పన్నెండు తెలియదు సార్ అది.
సైడ్కి పెట్టా ఫ్రంట్ టేపు.
పన్నెండు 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 రైట్. ఇది పోయింది.
ఇటు వచ్చింటుంది సార్ వాళ్ళ Saraswati పాయ నుంచి ఇటు వస్తుంది సార్ అది.
పన్నెండు పన్నెండు అంటే T one thirty nine male టైగరే.
మేల్ ఇదే రూట్ దానికి.
మన మన స్టార్టింగ్ లోనే కొట్టిండే సార్ ఒకసారి. మన స్టార్టింగ్ లోనే కొట్టిండే
టైగరేనా?
ఈ ఇక్కడ
టైగర్
టైగర్
ఇక్కడ కేటగిరీలు ఎక్కువ ఉన్నాయిలే మనకు గొట్టిపడే బీటు
జరిగిందా? మన ఊరు ఊరు ఎంట్రన్స్లోనే కొట్టిందా?
ఆవులు.
ఇది.